Hello mamas, Dhruv Vikram Bison movie review. Sports drama ప్రేక్షకుల్ని ఆకట్టుకుందా? విక్రమ్ తనయుడు ధృవ్ హీరోగా మారి సెల్వరాజ్ దర్శకత్వంలో వచ్చిన చిత్రం బైసన్. స్పోర్ట్స్ డ్రామాగా రూపొందిన ఈ సినిమా తమిళ్లో దివాళీకి విడుదలై మంచి విజయం సాధించింది. ఈ చిత్రాన్ని అక్టోబర్ 24న తెలుగులో విడుదల చేశారు. ఈ సినిమా ప్రేక్షకుల్ని ఎంతవరకు ఆకట్టుకుందో పూర్తి రివ్యూలో చూద్దాం. 1990లో సాగే కథ ఇది. వనతి కిట్టయ్య, ధృవ్ విక్రమ్కు చిన్నప్పటి నుంచి కబడ్డీ అంటే ప్రాణం. ఆ ఊళ్ళో ఉండే ప్రతి ఒక్కడు కబడ్డీ ఆడాలనుకుంటాడు. కానీ తన కొడుకు భవిష్యత్తు పాడవుతుందనే ఉద్దేశంతో అతడి తండ్రి వేలుస్వామి పశుపతి కిట్టయ్యను కబడ్డీ వైపు పోనివ్వడు. ఆడొద్దని ఒట్టు తీసుకుంటాడు. దానికి కారణం అదే గ్రామంలో కుల వివక్ష ఎక్కువగా ఉండడమే. కిట్టయ్యను ఖచ్చితంగా కబడ్డీ పేరుతో ఏదో ఒకటి చేస్తారని భయపడుతూ ఉంటాడు వేలుస్వామి. ఇదే సమయంలో ఓవైపు రెండు వర్గాల కోసం పోరు సాగిస్తుంటారు పాండిరాజ్, అమీర్ సుల్తాన్, కందాస్వామి లాల్. ఓ సమయంలో కిట్టయ్యకు తన వర్గం కాని కందాస్వామి సపోర్ట్ చేస్తాడు. అక్కడి నుంచి కిట్టయ్య జీవితం అనుకోని మలుపులు తిరుగుతుంది. వీళ్ళ మధ్యలోకి రాణి, అనుపమ పరమేశ్వరన్ ఎలా వచ్చింది, రాజీ, రాజేష్ విజయన్ ఎవరు అనేదే కథ. బైసన్ చిత్రం అర్జున్ అవార్డు గ్రహీత కబడ్డీ క్రీడాకారుడు మనితి గణేశన్ జీవిత ఆధారంగా రూపొందించబడింది. ఒక యువ కబడ్డీ ఆటగాడి ఆశయాల చుట్టూ కథ తిరుగుతుంది. ఒక చిన్న గ్రామంలో పుట్టిన కిట్టయ్య తన ప్రతిభతో జాతీయ స్థాయిలో కబడ్డీ ఛాంపియన్గా ఎదగాలని కలలు కంటూ ఉంటాడు. అయితే అతన్ని ఈ క్రీడా ప్రయాణంలో సామాజిక అణచివేత, కుల వైరుధ్యాలు, రాజకీయ ఒత్తిళ్లు వంటి అనేక అడ్డంకులు ఎదురవుతాయి. సమాజంలోని అసమానతలను, అన్యాయాలను ఎదిరించి తన కల కోసం కిట్టయ్య చేసే పోరాటమే ఈ సినిమా ప్రధాన కథ. చాలా సింపుల్ లైన్ తీసుకున్నా కూడా దాన్ని చాలా బాగా ఎగ్జిక్యూట్ చేశాడు దర్శకుడు మారి సెల్వరాజ్. స్క్రీన్ ప్లేను తనదైన శైలిని కొనసాగిస్తూ ఒక గ్రిప్పింగ్ స్పోర్ట్స్ డ్రామాగా అవసరమైన అంశాలను సామాజిక ఇతివృత్తంలో బ్యాలెన్స్ చేశాడు. సామాజిక సమస్యలు, అణిచివేత వంటి అంశాలను చర్చించడంలో దర్శకుడిగా ముద్ర స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన గత సినిమాలు కర్ణన్, మామన్నన్లోనూ ఇలాంటి అంశాలే ఎక్కువగా కనిపిస్తాయి. కథనం చాలా వరకు ఆసక్తికరంగా సాగింది. మొదటి భాగం ఉత్కంఠభరితంగా ఉంటుంది. ఇంటర్వెల్ బ్యాంగ్ సెకండ్ హాఫ్పై అంచనాలను కూడా బాగా పెంచుతుంది. అక్కడక్కడ కథనం కాస్త నెమ్మదించినా చాలా వరకు మెప్పించేలాగానే ఉంటుంది. ముఖ్యంగా పాండిరాజ్, కందస్వామి క్యారెక్టరైజేషన్స్ మారి రాసుకున్న తీరు అద్భుతంగా ఉంది. ఎవరూ చెడ్డోళ్ళు కాదు, పరిస్థితులే వాళ్ళని అలా మార్చేస్తుంటాయని చూపించాడు. అలాగే స్పోర్ట్స్ డ్రామాలో ఎదురయ్యే అన్ని అవాంతరాలు ఇందులో చూపించాడు. అక్కడక్కడ సినిమా లిబర్టీ ఎక్కువగా తీసుకోవడమే మైనస్. ప్రతి చోట హీరో తప్ప ఇంకెవరూ కనిపించరు. కిట్టయ్య పాత్రలో ధృవ్ విక్రమ్ తన నటనతో అదరగొట్టాడు. కబడ్డీ ఆటగాడిగా మారడానికి కావాల్సిన ఫిజిక్, బాడీ లాంగ్వేజ్ను అతడు అద్భుతంగా చూపించాడు. కిట్టయ్య పాత్రలో ఆవేశాన్ని, ఎమోషనల్ బ్యాలెన్స్ను స్క్రీన్పై చూపించడంలో ధృవ్ విజయం సాధించాడు. ఇది అతని కెరియర్లో ఒక బలమైన అడుగు.
సీనియర్ నటుడు పశుపతి అద్భుతం. కిట్టయ్య తండ్రిగా ఆయన నటన చాలా బాగుంది. తండ్రి కొడుకుల మధ్య సన్నివేశాలు బాగున్నాయి. అనుపమ పరమేశ్వరన్ తన పాత్రలో పర్వాలేదనిపించింది. ఈమెకు తక్కువ స్క్రీన్ స్పేస్ ఉంటుంది. రాజేష్ విజయన్ పర్వాలేదు. అమీర్ సుల్తాన్, లాల్ సహా ఇతర నటులు తమ పాత్రల పరిధి మేరకు చక్కగా నటించారు. సాంకేతిక భాగం పనితీరు ఈ సినిమా స్థాయిని పెంచింది. శ్రీనివాస్ కె. ప్రసన్న అందించిన పాటలు, నేపథ్యం సంగీతం బాగున్నాయి. స్పోర్ట్స్ డ్రామాకు ఆర్ఆర్ కీలకం. ఈ విషయంలో ప్రసన్న విజయం సాధించాడు. కబడ్డీ మ్యాచ్ల్లో గ్రామీణ నేపథ్యాన్ని ఎలివేట్ చేయడంలో ఎజిల్ అరసు కెమెరా పనితనం అద్భుతంగా ఉంది. శక్తి తిరు ఎడిటింగ్ చాలా పదునుగా ఉంది. పా రంజిత్ నేతృత్వంలో నిర్మాతలు పాటించిన నిర్మాణ విలువలు చాలా ఉన్నతంగా ఉన్నాయి. దర్శకుడు మారి సెల్వరాజన్ మరోసారి మ్యాజిక్ చేశాడు. సింపుల్ కథను సరైన స్క్రీన్ ప్లేతో మాయ చేశాడు. ఓవరాల్గా Bison చూడదగ్గ స్పోర్ట్స్ డ్రామా. స్పోర్ట్స్, సామాజిక అంశాలు మేళవించిన ఈ చిత్రం ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది.